బాల్య దశలో ఉన్న చిన్నారులకు రెండు పోలియో వ్యాక్సిన్ చుక్కలు వేసి పోలియో రహిత సమాజానికి మనమందరం కృషి చేద్దామని జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర బీసీ సంక్షేమం, సమాచార పౌర సంబంధాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. ఆదివారం రాజమండ్రి రూరల్ మండలం బొమ్మూరు సచివాలయం రెండు పరిధిలో గల పీహెచ్సిలో మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి చిన్నారులకు జాతీయ పల్స్ పోలియో చుక్కలు చేసే కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ గతంలో పోలియో మహమ్మారి పట్టి పీడించేదని, శాశ్వత పోలియో నిర్మూలన సాధ్యమే అన్న దిశగా వైద్య రంగంలో వ్యాక్సిన్ ఆవిష్కరణ ద్వారా పోలియో రహితంగా తీర్చిదిద్దే దిశగా అడుగులు వేయడం జరుగుతుందన్నారు. పిల్లలను వారి తల్లిదండ్రులు ఆరోగ్యవంతమైన పౌరులుగా పెంచి సమాజానికి అందించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. పేదరికం అనేది పెద్ద రోగమని, పేదలకు జబ్బు చేస్తే డబ్బు లేక ఆర్థికంగా వారి కుటుంబాలు, జీవితాలు చిన్న భిన్నమవుతాయన్నారు. ఇది గమనించిన నాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి పేదలకు అండగా నిలిచారన్నారు. ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆరోగ్యశ్రీని పదింతలు పెంచి ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తున్నారని తెలిపారు. రూరల్ మండల ప్రత్యేకాధికారి, గిరిజన సంక్షేమాధికారి A N Jyothi, J C S divisional convener Rajamouli, స్థానిక నాయకులు సోమన శ్రీనివాస్, యనుముల త్యాగరాజు, దాకే శ్రీనివాస్, కోడేటి రాజు, అధికారులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వయసు మీ నాకంటే మీకు బాగా తెలుసు. అంటే రెండు చుక్కలు పోలియో చుక్కలు వేయటం అశ్రద్ధగా చేస్తే నిండు జీవితం పోలియో బారిన పడి జీవితాంతం వైకల్యంతో బ్రతుకుతారు.
ఫోటో డాడీ ఫోటో దిగా ప్లీజ్.
అంటే గతంలో ఈ పోలియో అనేది ఒక మహమ్మారిగా ఈ ప్రపంచాన్ని పట్టి పీడించింది, ప్రపంచాన్ని పట్టి పీడించింది. ఇవాళ ఎరాడికేషన్ ఆఫ్ పోలియో సాధ్యమే అని, ఒకప్పుడు మలేరియా ఉండేది, మచ్చుది, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎరాడికేట్ చేయడానికి వైద్య రంగం మీద ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం. అంటే మీరే ఇక్కడ ప్రజలు బాధ్యతాయుతంగా దీని అవగాహనతోటి, బాధ్యతాయుతము ప్లస్ అవగాహనతోటి పిల్లలకి, అంటే పిల్లల్ని కండం, వారిని పెంచడం, పెంచే క్రమంలో ఆరోగ్యకరమైనటువంటి, అంటే నీకు తెలియకుండా ఆరోగ్యకరమైన సమాజాన్ని నువ్వు అందించడం, అది బాధ్యత.